యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. సమర్పణ. న్యాయాధిపతులు 11:29. గోఫేరు కర్రతో నోవహు కట్టిన నావ నీ కుమారునితో కట్టిన సంగమునకు ముంగుర్తు. అట్టి విధేయతా స్థితి మాకు దయచేయుము. నీవు చెప్పినట్లు కర్రతో కట్టాడు, గొప్ప పేరు వచ్చింది. కర్రతో కట్టిన నావకు భక్తులతో నీవు కట్టిన సంఘ ఓడకు ముంగుర్తు అనే పేరు వచ్చింది. మనుషులు తప్పు చేస్తే మాత్రము అంత శిక్షా ప్రభువా అనే మొదలైన ప్రశ్నలేమీ వేయక నీవు ఆజ్ఞాపించినట్లు చేశాడు గనుక నీయందు విశ్వాసముంచిన మనుషులతో కట్టబడిన సంఘము ఓడకు ముంగుర్తు అను పేరు వచ్చినది. ఆ కర్ర ఓడ ఏమాత్రము ఒక ఆర్మీ ఆ దేశములోనిది మాత్రమే గనుక అది అంత గొప్పది కాదు. నీవు కట్టే ఓడ భూలోకమంతటికి సంబంధించిన సంఘమనే ఓడకు ముంగుర్తు అయ్యేటంత ఘనత వచ్చినది. ఎందుకంటే ఆయన తన్ను తాను నీ ఆజ్ఞకు ఆపాదించుకొన్నాడు. మేమును అట్లే మా చిత్తమును నీ చిత్తమునకు బంధించే సమర్పణ మాకు దయచేయము. Praise the lord. అందరికీ మరనాత.